కార్తీక పురాణం పదకొండవ అధ్యాయము. మందరుడను విప్రుని కథ. కార్తీక పురాణ శ్రవణ ఫలము. వశిష్ఠ మహర్షి జనకునికిట్లు చెప్పసాగాడు. రాజా, కార్తీక పురాణ శ్రవణ ఫలమును చెప్పెదను. దానికి ముందు శ్రీహరి పూజా విధిని గూడ చెప్పెదను వినుము. కార్తీక మాసములో అవిసెపూలతో జనార్దనుని పూజించినచో చంద్రాయణ వ్రతము చేసిన పుణ్యము గలుగును. గరిక పరికరాలతోనూ దర్భలతోనూ పూజించినచో పాపములు నశించును. రంగురంగుల వస్త్రములలంకరించి సేవించినచో మంచి పుణ్యము గలుగును. దీపమాలికలు పెట్టి పురాణ శ్రవణము చేసినచో ఆ పుణ్యము వలన సద్గతి నొందును. దీనిని గురించిన ఒక ఇతిహాసమున్నది, చెప్పెదను ఆలకింపుము. కళింగ దేశంలో మందరుడను ఒక బ్రాహ్మణుడుండెను. వాడు వేదమార్గమును విడిచి దురాచారుడై దారులు కాచి జనములను జంపి ధనమార్జించుచుండెను. అతని భార్య మాత్రము సదాచారము కలది, పతివ్రతయై అందరిచే మెప్పు పొందెను. ఒకనాడు మందరుడు అడవిలో తిరుగుచుండగా దారిలో బోవుచున్న ఒక బ్రాహ్మణుడు కనబడెను. వానిని బట్టుకొని మర్రిచెట్టునకు గట్టి ధనమంతా లాగుకొనెను. ఇంతలో అక్కడికి మహాక్రూరుడైన కిరాతకుడొకడు వచ్చి వారిద్దరినీ నిర్దాక్షిణ్యముగా చంపి ఆ ధనమును అపహరించాడు. వాడింటికి బోవుచుండగా ఒక గుహలో నుండి పులి వచ్చి వానిమీద దాడి చేసింది. వీడును చేతిలోనున్న కత్తితో ఆ పులిని కొట్టెను. ఇట్లు ఒకరినొకరు బాధించుకొని ఇరువురు చచ్చారు. ఇట్లు ఇద్దరు బ్రాహ్మణులును కిరాతుడును పులియు చచ్చి కాలసూత్రమున నరకమునకు బోయిరి. అక్కడ వారిని యమభటులు అశుద్ధముతోను పురుగులతోను రక్తముతోను నిండి మరుగుచున్న నూతులలో పారవేశారు. ఇక్కడ మందరుని ధర్మపత్ని సదాచార నిష్ఠురాలై హరిభక్తి కలదై పురాణ శ్రవణాదులైన సత్కారములు చేయుచు భర్తనే ధ్యానించుచు చేతనైన వ్రతములు చేయుచు కాలము గడుపుచుండెను. ఒకనాడొక యతీశ్వరుడామె ఇంటికి వచ్చెను. అతను హరిభక్తుడు, నామసంకీర్తన పరాయణుడు, సంకీర్తన నృత్యము చేసి ఆనందించెడివాడు. ఆమె యతనికి అతిథి మర్యాదలు చేసి భోజనము పెట్టి, స్వామీ, మీ వంటి మహనీయులు మా ఇంటికి వచ్చుట మా అదృష్టము. నా భర్త ఇంటిలో లేడు. నేనతని కోసమే నిరీక్షించుచు కాలము గడుపుచున్నాను అని వినయంగా మాట్లాడెను. ఆమె చేసిన మర్యాదలకు సంప్రీతుడై ఆ యోగి, తల్లీ, ఈనాడు కార్తీక పౌర్ణమి. చాలా పర్వదినము. నీ ఇంటిలో కార్తీక దామోదర స్వామి సన్నిధిలో సాయంకాలము నేను పురాణము చెప్పెదను. అక్కడ దీపము పెట్టుటకు తగిన వత్తులు చేసి తీసుకొని రమ్ము. నూనె నేను తెచ్చెదను అని చెప్పగా ఆమె సంతోషించి ఇల్లంతయు కడిగి ముగ్గుపెట్టి దూదితో వత్తులు చేసి సిద్ధముగా ఉండెను.
ఇంటింటికి వెళ్ళి ఈ సాయంకాలం మా ఇంటిలో కార్తీక పురాణ శ్రవణము జరుగును. కావున మీరందరును రండి అని పిలిచి వచ్చెను. సాయంకాలమైంది. యోగి వచ్చి తాను తెచ్చిన నేతితో వత్తులు తడిపి దీపము వెలిగించి శ్రీహరికి పూజ చేసి ఆ తరువాత పురాణ పఠనము ఆరంభించాడు. ఆమె భక్తులతో గలిసి భక్తి శ్రద్ధలతో పురాణమును విన్నాడు. ఇట్లు ప్రతి కార్తీక మాసమున యథాశక్తిగా దామోదరుని సేవించుచు జ్ఞానము గలదై కొంత కాలమునకు విష్ణు ధ్యానము చేయుచు మృతి నొందెను. ఆమెను దీనికోసం పోవుటకు విష్ణుదూతలు విమానముతో వచ్చిరి. ఆ విమానములో నున్న విష్ణుభక్తులు ఈమె సత్కార్యములను ప్రశంసించిరి. వైకుంఠమునకు బోవుచు దారిలో నరకమున మ్రుగ్గుచున్న తన భర్తను చూచి దేవదూతలతో అయ్యలారా, ఒక క్షణమాగుము. నా భర్త నరకములో బడియున్నాడు. అతనితో మరి ముగ్గురు కూడా నరక బాధలను అనుభవించుచున్నారు. దయచేసి వీరెందుకు ఇక్కడ ఉన్నారో చెప్పుము అని పలికెను. అప్పుడు వారు తల్లీ, నీ భర్త నీకు తెలియకుండా చాలా దుష్కార్యములు చేసినాడు. దొంగతనములు చేశాడు. దారి దోపిడులు చేసి చాలా మందిని హత్య చేసినాడు. ఆ పాప ధనములతోనే బ్రతికినాడు. బ్రాహ్మణుడై పుట్టి కూడా వేద విహితములైన కర్మయులేనాడు చేయలేదు. దురాచారముతోనే బ్రతుకంతయు గడిపినాడు. అందుచేతనే ఇతనికి నరకప్రాప్తి కలిగింది. ఈ రెండవ వాడున్నాడే, వీడును బ్రాహ్మణుడే. తనను చిన్ననాటి నుండి నమ్మి చెలిమి చేసిన మిత్రుని చంపి వాని ధనమునంతను అపహరించాడు. ఆ మిత్రద్రోహిని చాపగొట్టి నీ భర్త ఆ ధనమును కాజేసినాడు. ఈ మూడవ వాడు కిరాతకుడు. వీనికి నీ దారులు కొట్టి బ్రతుకుటయే వృత్తి. వీడు నీ భర్తను ఆ మిత్రద్రోహిని ఇద్దరిని కూడా చంపి ఆ ధనమును స్వాధీనము చేసుకొన్నాడు. ఆ బ్రహ్మహత్యా దోషము చేత ఇతడు నరక బాధలను అనుభవించుచున్నాడు. నాలుగవది పులి. ఇది పూర్వజన్మములో ద్రవిడ దేశములో పుట్టిన ఒక బ్రాహ్మణుడు. వాడు గూడా చాలా దుర్మార్గుడు. వీడు చేయని అనాచారము లేదు. ఇది తినవచ్చును, ఇది తినకూడదు అని విచారము చేయక దొరికినదే చాలని తినేసేవాడు. వీడు కార్తీక ద్వాదశి నాడు నూనె పిండి వంటలు భుజించి మహాపాపము సంపాదించుకున్నాడు. అందుచే వీడు ఈ నరకములో నున్నాడు అని చెప్పిరి. వారి మాటలు విని ఆ పతివ్రత ఏ పుణ్యము చేసినచో వారు నరకము నుండి విముక్తి కలుగునో చెప్పు అని అడిగెను. వారు అమ్మా, నీవు కార్తీక మాసములో పురాణము వింటివి. అందులో కొంత పుణ్యమును నీ భర్తకిచ్చినచో అతడు నరకము నుండి విముక్తుడగును. పురాణ శ్రవణ సమయములో నీవు వత్తులు చేసి ఇచ్చిన దానిలో కొంత పుణ్యమిచ్చినచో కిరాతకుడును పులియు ముక్తి నొందుదురు.
పురాణము వినుటకు రమ్మని నీ యూరు వారిని పిల్చినావు గదా! దానిలో కొంత ఇచ్చినచో మిత్రద్రోహి విముక్తుడగును అని చెప్పగా ఆమె వారు చెప్పినట్లు ఆయా ఫలములను ధారపోసెను. దానితో నరకములోనున్న వారందరును విముక్తులయ్యిరి. ఆ విమానము ఎక్కి ఆమెతో పాటు వైకుంఠమునకు పోయారు. రాజా, పురాణ శ్రవణ మహాత్మ్యమునకు ఇది. దీని ఫలము అనంతము. ఈ కథ విన్న వారికి కూడా మనోవాక్య కర్మములచే ఆర్జించిన పాపము లన్నియు తొలగిపోవును. ఇది పదకొండవ అధ్యాయము సంపూర్ణం.